ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. సాక్షాత్తు భగవంతుడు ఈ లోకంలో మానవులందరినీ ఉద్ధరించడానికి అవతరిస్తూ ఉంటాడు. భగవంతుడు అంటే శంఖచక్రాది ఆయుధాలు ధరించి కిరీటం పెట్టుకున్నవాడు అలా మాత్రమే కాదు, శస్త్రపాణి అయిన పరమాత్మ శాస్త్రపాణిగా వస్తాడు. తన చేతిలో ఉండే శస్త్రాలంటే శంఖచక్రాది ఆయుధాన్నే శాస్త్రాలుగా మరల్చి మనందరినీ ఉద్ధరించడం కోసం ఆయన గురు రూపాన్ని ధరిస్తాడు. అందుకే ఆచార్యస్తు స్వయం విష్ణు చరరూపీ నసంశయ అంటుంది శాస్త్రం. ఆచార్యుడు సాక్షాత్తు భగవంతుడే. అలాంటి విశ్వాసం మనకుంటేనే గురువు మీద మనకు గౌరవం పెరుగుతూ ఉంటుంది. ఆ గౌరవం ఉండడం వల్ల ఆ మహనీయులు చెప్పేదాన్ని వినగలుగుతాము, అనుష్ఠించగలుగుతాము. తద్వారా భగవంతుడనే ఆనందాన్ని మనం పొందగలుగుతాం. అందుకే ప్రధానంగా ఆచార్య నిష్ఠ అని మనకి తెలియజేస్తుంది మన సంప్రదాయం. చాలా గొప్ప నిష్ఠ. భగవంతుణ్ణి దూషించినా పరమాత్మ ఏమనుకోడట, కానీ గురునింద మాత్రం చాలా దోషము అంటారు. దాన్ని అసహ్యాపచారము, అమ్మో మా నోటితో మేము చెప్పలేమండి అంటారు. చాలా ఘోరమైన అపచారము అంటారు. అందువల్ల గురువు విషయంలో చాలా గొప్పగా మనం మంచి భావనతో ఉండాలి. అలాంటి గురువు సదనుష్ఠాన పరుడైతే ఆ మహనీయుని యొక్క అనుగ్రహంతో మనం కూడా తరిస్తాము. అందుకే మనం అలాంటి గురువును చూడాలి అంటే 1000 ఏళ్ల క్రితం భగవద్ రామానుజుని మనం దర్శించాలి. కానీ కాలం చాలా అనంతమైంది కనుక వెనక్కి వెళ్ళలేం. కానీ ఆ మహనీయుల చరిత్రను మనం శ్రవణం చేస్తున్నాం. మన కోసం రామానుజులు అర్చామూర్తిగా తిరుమల, అలాగే కాంచీపురం, శ్రీరంగం ఇలాంటి దివ్యక్షేత్రాల్లోనే కాదు, అభిమాన స్థలాల్లో కూడా ఉండి మన అనుగ్రహిస్తున్నారు భగవత్ రామానుజులు. మరి అయ్యో ఒక్కసారి రామానుజుల్ని దర్శిస్తే బావుండు అనే వారికి వారు మళ్ళీ దర్శనాన్ని ఇస్తున్నారు. వరవర మునిగా, మణవాళ మామునుడుగా అవతరించారు. ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. అయ్యో అది కూడా చాలా దూరం ఉంది కదా అనుకుంటే మన కోసం 19వ శతాబ్దంలో అవతరించిన మహనీయులు శ్రీ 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 Tridandi శ్రీమన్నారాయణ రామానుజ పెదజీయర్ స్వామి వారు. సత్య సంకల్పులు, సాక్షాత్తు నడిచే నారాయణుడు అని లోకమంతా కీర్తించేది ఆ స్వామివారి వైభవాన్ని దర్శిస్తూ. అంతటి గొప్ప మహనీయులు అవతరించినటువంటి గొప్ప రోజు ఎప్పుడో తెలుసునా అండి? ఈ రోజే మన శ్రావణ మాసంలో స్వామివారు అవతరించారు. శ్రావణే సౌమ్యవత్సరే సౌమ్యనామ సంవత్సరం, శ్రావణ మాసం, అందులోనూ విశేషించి ఉత్తరాభాద్ర నక్షత్రం. అటువంటి గొప్ప నక్షత్రంలో అవతరించి మనందరికీ రక్షకులయ్యారు పెదజీయర్ స్వామివారు. స్వామివారి నేత్రాల్ని దర్శించిన వారంతా కూడా చూసి ఆజానుబాహు రరవింద విశాల నేత్ర అన్నారట. ఆజానుబాహు, వారి చేతులు మోకాళ్ళకి దాటి ఉంటాయి నిలబడితే, పెద్ద పెద్ద కళ్ళు, ఎర్రని చేతులు, ఎర్రని పాదాలు. వారిని దర్శించిన ప్రతి వారు కూడా అమ్మో రాముని చూసినట్టుంది, మాకు నారాయణుని చూసినట్టుంది అని అందరూ అనుకునేవారట. అలాంటి గొప్ప మహనీయులు చేసినటువంటి స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాలు 108, అలాగే మన శ్రీరామ క్రతువులు ఒక 108. ఇలా మహనీయులు ఎన్నో కార్యాలు చేసి లోకోత్తరమైనటువంటి మంచి కార్యాలతో లోకాన్ని మొత్తాన్ని సన్మార్గంలో నడిపించారు. అలాంటి మహనీయులు అవతరించి ఇప్పటికీ 116 సంవత్సరాలైంది. వారి ప్రతిభను దర్శించినటువంటి అన్నంగరాచార్య స్వామి ప్రతివాది భయంకరం అంటారు కాంచీపురంలో. ఆయన అటు వేదంలోనూ వేదాంతంలోనూ నిష్ణాతులు. వారి ముందు వేదాన్ని చదవాలన్నా వేదార్థాన్ని తెలియచేయాలన్నా ఎవరికైనా కాస్త గుండెల్లో దడ పుడుతుందన్నమాట. అలాంటి గొప్ప పండితులు. అంత మాత్రమే కాదు, ఉభయ వేదాంతాలలో కూడా మంచి నిష్ఠ కలిగినటువంటి మహనీయులు. వారి ఉపన్యాసాన్ని ధనాన్ని ఇచ్చి మరీ అందరూ వెళ్ళి వినేవారట. అలాంటి ఒక గొప్ప ప్రతిభ కలిగిన వారు టిక్కెట్ కూడా ఏర్పాటు చేసేవారు చెన్నైలో. అలాంటి మహనీయులు పెద్దజీయర్ స్వామి వైభవాన్ని చూసి సత్య సంకల్ప అనే బిరుదుని ఇచ్చారంటే ఆలోచించండి. వారు తీర్థాన్ని తీసుకుని పెద్దజీయర్ స్వామి వారి శ్రీచరణాల సన్నిధిలో ఆ తీర్థాన్ని ఉంచారట. ఉంచి మీరు మాకు సత్య సంకల్పులు, నన్ను అనుగ్రహించండి అని వారి ఉండేటటువంటి ఆ పత్రంలో వెనకాతల సత్య సంకల్ప అని రాసుకున్నారట. అలాంటి గొప్ప మహనీయులు. సత్య సంకల్పత్వం అనేది ఈ లోకంలో మనిషి బతికుండగా రాదు. ఎవరైతే విష్ణు భక్తుడై ఈ శరీరాన్ని వదిలిన తర్వాత వైకుంఠానికి వెళ్ళేటప్పుడు విరజానదిలో స్నానమాడితే అప్పుడు కలిగేటటువంటిది అష్టగుణ ఆవిర్భావం. ఆ అష్టగుణ ఆవిర్భావంలో సత్యకామ సత్య సంకల్ప అంటూ మనకి చెప్తారు. సత్యకామము సత్య సంకల్పము, ఏవి కోరుకుంటే అవన్నీ అవుతాయి, ఏవి సంకల్పిస్తే ఆ సంకల్పాలన్నీ నెరవేరతాయి. అలాంటి గొప్ప నిష్ఠ కలిగినటువంటి మహనీయులు మన శ్రీ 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 Tridandi శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామివారు. వారి గురించి వేణులతో కీర్తించినా మన వల్ల కాదు. అంతటి గొప్ప జ్ఞాని, ఎంతో భక్తి నిష్ఠ కలిగినటువంటి మహనీయులు మన పరమాచార్యులు పెద్దజీయర్ స్వామివారు. వారి 116వ తిరునక్షత్ర మహోత్సవం ఈరోజు జరుగుతుంది. నడిగడ్డపాలెంలో మన ఆచార్యులైనటువంటి శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు ఆ ఉత్సవంలో పాల్గొనడానికి వేంచేశారు. అమెరికా దేశంలో హ్యూస్టన్ మహానగరంలో ఆంజనేయ స్వామి వారి యొక్క మూర్తిని ప్రతిష్ఠ కావించి రావడం ఏమిటి, వెంటనే ఆరాధన పూర్తి చేసుకుని నడిగడ్డపాలెం వెళ్ళారు. ఇది కదా ఆచార్య నిష్ఠ అంటే. తమ గురువుని తాము సేవించుకోవాలి, అంతేకాని కాస్త బడలికగా ఉంది, ఈ రోజుకి విశ్రాంతి తీసుకుందాం, ఇక్కడే ఆరాధన చేసుకుందాం, ఇక్కడ పెద్ద జీయర్ స్వాములు ఉన్నారు కదా అనుకోలే. ఆచార్యుల మీద ఉండే ప్రేమ ఎలా ఉండాలనేది మన జీయర్ స్వామి వారిని చూస్తే మనకి తెలుస్తోంది. ఆ పెద్ద జీయర్ స్వామి వారి శత జయంతి సందర్భంగా 2009లో మన భాగ్యనగరంలో త్రితలము 3 అంతస్తులతో ఒక దేవాలయాన్ని నిర్మాణం చేసి వారి 100వ జయంతి అంటే శత జయంతి సందర్భంగా లోకావిష్కృతం చేసి గురువు గారికి కానుకగా రామచంద్రుడు, రామచంద్రుని ఆరాధ్య దైవమైన రంగనాథుడు, ఆ పైన వైకుంఠ నారాయణుడు, ఈ 3 సన్నిధుల్ని వారు లోకార్పణం కావించారు. ఎంత బాగా వారి ఆచార్యుల యొక్క శత జయంతి ఉత్సవాలు చేశారో మనం చూసాం. అంతేకాదు, మనందరికీ అసలు పరమ పరమ పరమాచార్యులు అని చెప్పుకోవడంలో భగవద్ రామానుజులు ప్రధానులు. ఎవరైనా రామానుజ దాసులే. సాక్షాత్తు అన్నమయ్య కూడా అంటారు కదా, రామానుజ దాసులైతేనే వారికి ముక్తి లభిస్తుంది అని.
మాటలాడే దైవమీతడు అంటారు అన్నమయ్య. అలాంటి గొప్ప స్వామి భగవత్ రామానుజుల వారి 1000 ఏళ్ల పండగ వస్తే ఆ పండగని ఎంత బాగా లోకమంతా తెలుసుకునేలా చేశారో మనం చూస్తున్నాం. 216 అడుగుల మూర్తిని నిర్మాణం కావించి ఆరాధన కోసం ప్రత్యేకించి సువర్ణమూర్తి ఒకటి స్థాపనం చేసి లోకమంతా రామానుజుల్ని ఆచార్యుల్ని కొనియాడేలా చేస్తున్నారు మన జీయర్ స్వామివారు. అటువంటి గొప్ప నిష్టని మనకి ప్రదర్శింపజేస్తున్నారు స్వామివారు. గురుభక్తి సమాయుక్త. నిజమైన గురువు ఎవరు అంటే తమ ఆచార్యులు ఎందు కూడా భక్తి కావాలి. అలాంటి భక్తి మనందరికీ కూడా రావాలని ప్రార్థన చేసుకుందాం. పెద్దజీయర్ స్వామివారి 116వ జయంతి సందర్భంగా అందరం వెళ్ళి స్వామివారికి ఒకసారి దాసోహాలు సమర్పించుకుందాం. స్వామి నేను నీవాడిని అని ఒకసారి మనం మనసారా స్మరిద్దాం. అంతకంటే వేరేదేం అవసరం లేదు, నీ వాడినంటే చాలు. అలాంటి మహనీయుల యొక్క తిరునక్షత్ర తనియన్ అదందరం అనుసంధానం చేసుకుంటూ పెద్దజీయర్ స్వామి వారిని శరణాగతి చేద్దాం. ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం కళ్యాణ గుణసాగరం కాంక్షితార్థప్రదం వందే కృష్ణమార్యం గురూత్తమం. వేదాంతద్వయ తత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. ఉత్తరాభాద్ర నక్షత్రే శ్రావణే సౌమ్యవత్సరే ఆవిరాసీత్ గురు శ్రీమన్ నారాయణయతీశ్వర. స్వామివారికి ఒకసారి మంగళాశాసనం కూడా చేద్దాం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారేక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. ఓమస్మద్గురుభ్యో నమః. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.